ఎందుకు ఈ బాధ్యత రాహిత్యం? మళ్ళా అసలు ఒక్కసారి రివ్యూ చేసినవా రేవంత్ రెడ్డి? నెల రోజులు ఆయన నెల రోజుల తర్వాత ఇప్పుడన్నా రివ్యూ చేసినవా? ఎక్కే విమానం దిగే విమానం, ఢిల్లీకి పోవుడు ఢిల్లీకి వెళ్ళొచ్చుడు తప్ప ఇంతమంది చనిపోయిండ్రు, వాళ్ళ పరిస్థితి ఏంది, యాక్సిడెంట్ ఎందుకు జరిగింది, ఇటువంటి జరగకుండా చూడాలని ఒక రివ్యూ అన్నా చేసినవా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఇది ఎంత బాధ అంటే ఈ రేవంత్ రెడ్డి పాలన చాలా గమ్మత్తుకున్నది. ఎస్ ఎల్ బీ సీ tunnel కుప్పకూలిపోయింది, ఆడ ఆరు డెడ్ బాడీలు అలానే ఉన్నాయి. నూట యాభై రోజులు అయిపోయాయి. నూట యాభై రోజులైనా ఎస్ ఎల్ బీ సీ లోపల ఉన్న శవాలు బయటకు రావడం లేదు. చచ్చిండ్రో బతికిండ్రో తెలియదు. నూట యాభై రోజులైన బొక్కలు కూడా బయటకు తేకపోతుంది. సిగాచి ఘటనలో ఎనిమిది మంది శవాలు ఇయ్యకపోతివి, బొక్కలు ఇయ్యపోతివి, బూడిద కూడా ఇయ్యపోతివి. ఇది నీ పాలన. ఎంత బాధ్యత రాహిత్యంగా ఉన్నావు అంటే ప్రభుత్వము సకాలంలో స్పందించడంలో, ప్రాణాలు కాపాడడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం, మృతదేహాలు అప్పించడం అప్పగించడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం, పరిహారం చెల్లించడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం. నువ్వు సకాలంలో స్పందించుంటే ఆ రోజు మేము వచ్చినాం, అరే వాళ్ళని ఏదైనా అపోలోకో యశోదాకో లేకపోతే ఏదైనా ఆ నిమ్స్ హాస్పిటల్కో ఒక హై లెవెల్ హాస్పిటల్కు తీసుకెళ్ళు, బాగా గాయపడ్డారు వాళ్ళు బతుకుతారయ్యా అంటే నువ్వు పట్టించుకోవు. ఇప్పుడు హాస్పిటల్లో చేరినాక ఆరుగురు చచ్చిపోయిందమ్మా. నువ్వు నిజంగా మంచి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆరు ప్రాణాలు బతుకుతుండే కదా. నువ్వు సరిగ్గా ఇక లోకల్ ఏదో చిన్న హాస్పిటల్లో సౌకర్యాలు లేని దవాఖాన్లో పెట్టివి, ఆరుగురు ప్రాణాలు తీసుకుంటివి. ఇప్పటికీ ఇంకా పద్నాలుగు మంది దవాఖాన్లు ఉంటే ఇంకా ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది. ఇంకో ఐదుగురు చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళకన్నా మంచి వైద్యం ఇయ్యి. ప్రాణం ప్రాణమే కదా. మన కుటుంబ సభ్యులో నీ కుటుంబ సభ్యులో ఉంటే ఇట్లనే చూస్తావా నువ్వు? ప్రాణం ఎవరిదైనా ఒకటే కదా. ఆ పద్నాలుగు మందిలో ఇంకో ఐదు మంది చావు బతుకుల్లో ఉన్నారు, వాళ్ళనన్నా కాపాడే ప్రయత్నం చెయ్యి, వాళ్ళకు మంచి వైద్యం ఇప్పించాలి, వా కుటుంబాలకు కూడా ఒక యాభై లక్షల రూపాయలు సహాయం చెయ్యండి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. అంటే ఇవాళ ఎస్ఎల్బిసిలో కూడా ఏం జరిగింది? ఆ డెడ్ బాడీలు బయటకు తెలియదు ఇంతవరకు. అదేంది హెలికాప్టర్లు వేసుకుని రోజొక్క మంత్రి వేయండు, చేపల పులుసు వండించుకున్నాడు ఒక మంత్రి. మనం చూసినాం కదా ఎస్ఎల్బిసిలో చేపల పులుసు ఇలా మంచుకుంటాయిరా వండరా అంటాడు. సచి వాళ్ళు ఏడుస్తుంటే నాకు చేపల పులుసు కావాలట ఒక మంత్రికి. ఆ రోజొక్క మంత్రి హెలికాప్టర్ల పోవుడు, రోజొక్క డేట్లు పెట్టుడు, డేట్లు పెట్టుడే తప్ప బాడీలు బయటకు తెచ్చింది లేదు. అక్కడ కూడా కుటుంబాలను ఇప్పటిదాకా ఆదుకున్నది లేదు. అక్కడ కూడా ఇప్పటి వరకు ఎక్స్గ్రేషియా చెల్లించింది లేదు. అంటే ఎస్ఎల్బిసి ఘటన అయినా సిగాచి ఘటన అయినా ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యం స్పష్టంగా కనబడతా ఉంది. ఆ ప్రాణాలు కాపాడడంలో గాని, శవాలను అప్పగించడంలో గాని, పరిహారం చెల్లించడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం దారుణంగా విఫలమైపోయింది. మాట్లాడితే ఎవడైనా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వాడిని అరెస్ట్ చేసినావు. అరే యాభై నాలుగు మంది చావుకారమైన సిగాచి యాజమాన్యాన్ని ఎందుకు అరెస్ట్ చేయవు?